హాయ్ హలో అండి, welcome back to our channel Meghana tips and vlogs. Sunday స్పెషల్గా ఈరోజు మన ఛానల్ ద్వారా చికెన్ బిర్యానీ రెసిపీ చూపించబోతున్నానండి. యాక్చువల్లీ ఏంటంటే మా మమ్మీ చేతి చికెన్ బిర్యానీ అంటే నాకు అసలు ఎంత పెద్ద రెస్టారెంట్లో తిన్నా కూడా మమ్మీ చేతి చికెన్ బిర్యానీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానండి. అంత టేస్టీగా ఉంటుంది. నాకు మా అక్కయ్యకి మమ్మీ చేతిదంటేనే చాలా ఇష్టం అనమాట. ఒక్కసారి ఈ మెథడ్ కూడా చూసేయండి పదండి. ఈ విధంగా అండి, మీరు ఎంతైనా క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఒక 4 నిమ్మకాయలు పడతాయన్నమాట. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఈ శుభ్రంగా కడిగిన చికెన్లో కారం వేసేసుకోవాలి అన్నమాట. 4 స్పూన్లు నేను వేసుకున్నాను. కాస్త స్పైసీగా అంటే మీ ఇష్టం, మీరు వేసేసుకోండి. ఈ విధంగా 4 స్పూన్లు. మళ్ళీ కారం ఎంత వేస్తామో అందులో హాఫ్ ఉప్పు కదా, 2 స్పూన్ల ఉప్పు వేస్తామన్నమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అనమాట. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేస్తామన్నమాట. పసుపు. ఆ తర్వాత ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా 2 టేబుల్ స్పూన్లు పడుతుంది అన్నమాట మనకి ఈ విధంగా. ఆ తర్వాత మెంతి పౌడర్ అని ఉంటుందండి, అది ఒక హాఫ్ అన్నమాట. ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా, అప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి అయితే ఇంకా టేస్టీగా అనిపిస్తుందండి. అల్లం వెల్లుల్లి ఈ విధంగా వేసేసుకోవాలి టేబుల్ స్పూన్స్. ఆ తర్వాత పెరుగు వేసేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా నిమ్మకాయలు కూడా వేస్తాం కాబట్టి పెరుగు చూస్తూ వేసుకోండి. ఆ తర్వాత పుదీనా వేసేసుకోవాలి, తరిగిన పుదీనా, తరిగిన కొత్తిమీర ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు నేను చూపించాను కదా 4 నిమ్మకాయలు అనేసి, ఈ విధంగా అన్నీ అందులో మనము మొత్తం ఆ జ్యూస్ అనేది ఇందులో వేసుకోవాలి అన్నమాట. ఈ నిమ్మకాయ జ్యూస్ కూడా వేసాం కదా, అన్నీ కరెక్ట్గా ఇక్కడ మనం కలిపిన దాన్ని బట్టే మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా అండి. తర్వాత కాస్త ఆయిల్ వేసుకోవాలి అన్నమాట. ఆయిల్ వేసేసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఆ విధంగా పక్కన పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ముక్క కూడా జ్యూసీగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇంకా మూత పెట్టేసి అది పక్కన పెట్టేసుకొని బిర్యానీకి కావాల్సినవి అన్నీ ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. సాజీరా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర, ఆ తర్వాత యాలక, ఆ తర్వాత బిర్యానీ పువ్వు అంటాం కదా, ఆ తర్వాత ఉల్లిగడ్డ, ఇవన్నీ మనం ఈ విధంగా పెట్టుకోవాలి. లవంగాలు అనేది యూస్ చేయలేదండి, మీ ఇష్టం, మీరు యూస్ చేసుకోవచ్చు, బట్ అంత స్పైసీగా అవసరం లేదు. ఇప్పుడండి మనము 3/4 కేజీకి మళ్ళీ మనం అంతే రైస్ అనేది తీసుకోవాలి అనమాట. 3 గ్లాసెస్ ఇక్కడ రైస్ అనేది తీసుకున్నాము. బాస్మతి రైస్ అనేది అవసరం లేదండి, మామూలుగా ఇంట్లో పాత బియ్యం ఉంటాయి కదా, దాంతో చేయండి, బాగుంటుంది. ఆ తర్వాత నూనె తీసుకోవాలండి. ఒక 2 పావుల నూనె వేసేసుకొని, నూనె నెయ్యి మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది బిర్యానీకి. 2 పావుల నూనె, ఆ తర్వాత ఒక పావు నెయ్యి కూడా వేసేసుకున్నాము అనమాట. నూనె నెయ్యి ఈ విధంగా అది కాస్త వేడైన తర్వాత చెక్క సాజీరా వేసేసుకోవాలి. ఆ తర్వాత యాలక, ఆ తర్వాత ఏవైతే మనం చూపించామో అవి పచ్చిమిర్చి వేసేసుకోవాలి అనమాట. ఆ తర్వాత మనకి ఉల్లిగడ్డ కూడా వేసేసుకోవాలి ఈ విధంగా అండి. ఉల్లిగడ్డ మంచి కలర్ అనేది రావాలి అనమాట. అలా వస్తేనే మంచిగా మనకి టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా అండి. అసలు ఈ చికెన్ బిర్యానీ అండి అదేంటో మా మమ్మీ చేతితో చేసినందుక మరి ప్రాసెసా <laughs> తెలియదు కానీ చాలా టేస్టీగా వస్తుందండి. సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ పువ్వు వేసేసుకుంటాం కదా, అన్ని ఆకు పువ్వు అన్నీ వేసేసుకొని కాస్త మనం కలపాలి అన్నమాట. ఇప్పుడు మనం అందులో కలిపేటప్పుడు కూడా వేసుకున్నాం, పోపులో కూడా వేసుకోవాలి పుదీనా కొత్తిమీర. ఈ విధంగా పుదీనా కొత్తిమీర మనం వేసేసుకోవాలి. ఈ విధంగా మనం కలపాలి. ఆ తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఆల్రెడీ అందులో వేసేసాము కలిపేటప్పుడు, ఇప్పుడు కొంచెం పోపులో వేస్తే సరిపోతుంది. పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా మనం కాస్త కలపాలి అంతే. చూస్తున్నారా, ఈ విధంగా అన్నమాట. తర్వాత అండి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి అన్నమాట.
మళ్ళీ అండి ఓవరాల్గా మనం 3 గ్లాసుల బియ్యంకి 5 గ్లాసుల వాటరే తీసుకోవాలి, ఒక గ్లాస్ తక్కువ.
మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం వేసారో అది. ఇప్పుడు ఆ వాటర్ పోసాం కదా, అందులో మళ్ళీ మనం ఉప్పు వేసుకోవాలి. అక్కడ కూడా వేసాము, ఇక్కడ కూడా ఉప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే కుక్కర్లో కాసిని వాటర్ పోసేసి ఆ ప్లేట్ ఈ విధంగా తిరగవేసేసి కాస్త పక్కన పెట్టుకోవాలి అన్నమాట. ఇప్పుడు అండి చూడండి, ఆ వాటర్ అనేది మంచిగా మనకి మసులుతూ ఉంటాయి. ఈ బియ్యం ఉంది కదా మనం నానబెట్టుకున్నది, అదంతా వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి అండి. యాక్చువల్గా మా అక్కయ్య చేతి బిర్యానీ అని కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. అక్కయ్యదైతే రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి, కానీ మా మమ్మీ చేతి బిర్యానీ అంటేనే మాకు ఎక్కువ ఇష్టం అని చెప్పాను కదా. సో దీనికి ఒక ఎమోషన్ ఉందన్నమాట, అంత ఇష్టం మా అందరికీ. ఈ విధంగా అండి మొత్తం మనకి 70% ఇక్కడే కుక్ అయిపోవాలి అన్నమాట. రైస్ ఈ విధంగా 70% ఇక్కడే మనకి కుక్ అయిపోవాలండి. చూడండి ఈ విధంగా అన్నమాట మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కాస్త పుదీనా, కాస్త కరివేపాకు మళ్ళీ ఆ రైస్ పైన వేసేయాలి అన్నమాట. వేసి కలపాలండి. కలిపిన తర్వాత ఇంకా మనం దాన్ని కాస్త పక్కన పెట్టేసుకోవాలి అన్నమాట. ఇంకా 70% కుక్ అయింది కదా అంతే. ఆ తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఈ విధంగా అండి, మనం పేనం అంటాం కదా పెంచు, ఆ విధంగా వేడి చేసేసేయాలి అన్నమాట. వేడి అవుతూ ఉంటుంది. ఈ లోపు ఏం చేయాలి అంటే ఈ రైస్ ఇది అయింది కదా 70%, దాన్ని కుక్కర్లోకి మనం వేసేసుకోవాలి అనమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి అండి. చూస్తున్నారా, ఈ విధంగా ఈ విధంగా వేసేసుకోవాలి కంప్లీట్గా. వేసేసిన తర్వాత మనం ఇంకా దానిపైన మళ్ళీ మనం ఉంది కదా రైస్, అదంతా మనం కంప్లీట్గా వేసేసుకోవాలి, ఒక లేయర్ లాగా వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత కూడా మళ్ళీ కాస్త పుదీనా, ఫైనల్ టచ్గా కాస్త కొత్తిమీర కూడా వేస్తామన్నమాట. ఈ విధంగా వేసి మనం కుక్కర్ మూత పెట్టాలి అండి. కుక్కర్కి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా అండి. ఈ విధంగా మనము చూస్తున్నారు కదా, ఈ విధంగా పెంచు ఉంది కదా మనం వేడి చేసింది, ఈ కుక్కర్ని తీసుకెళ్ళి అందులో ఆ పెంచు పైన పెట్టాలి అనమాట. 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 3 విజిల్స్ ఈ విధంగా అండి. మనకి 3 విజిల్స్ వచ్చాక కూడా మీకు తెలిసిందే కదా, కుక్కర్ ఆరిన తర్వాత మళ్ళీ మనం ఆ కుక్కర్ మూత తీయాల్సి ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ విధంగా అండి మనకి 3 విజిల్స్ వచ్చేసాయి. ఆ తర్వాత మనం కుక్కర్ మూత తీసేసేయాలి అనమాట. ఈ విధంగా తీసేయగానే మనకు ఇక బిర్యానీ సిద్ధం అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి రైతాతో, ఉల్లిపాయతో. ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వేరే ప్రాసెస్లో ఇంకా బాగుంటుంది, అలా బాగుంటుంది అనే వాళ్ళకి నేను ఒక్కటే సమాధానం ఇస్తాను, ఇది నా ఎమోషన్, మా మమ్మీ చేతి బిర్యానీ అన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఈ స్టైల్ చాలా యూనిక్, అది మా మమ్మీకి ఉంది, నాకు చాలా ఇష్టమైంది. మీకు నచ్చితే మీరు ఫాలో అయిపోండి. <laughs> చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవెన్ తింటూ ఉంటే కూడా ఆహా, ముద్ద ముద్దకు మాధుర్యం అనుకోండి, అంత చక్కగా ఉంటుంది. పీస్ కూడా చాలా బాగా ఉడికిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye bye.